యోగి యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః. ఏ విధంగా ధ్యానం చేయాలో చెప్తున్నారండి. యోగి యుంజీత సతతం ఆత్మానం రహసి స్థితః. రహసి, మీరు ధ్యానం చేసేటప్పుడు పబ్లిక్ గా కూర్చోబాకండి. వరండాలో కానీ ఇక్కడెక్కడ బజార్ అందరూ జనం అంతా పోతుంటే అక్కడ కూర్చుని ఏదో సంధ్యావందనం జపం అట్లా చేయటం మంచిది కాదండి. ఇది రహసి. రహసి అంటే ఎవరు చూడకుండా ఇంట్లో ఏదైనా ప్రైవేట్ గా గదిలో కూర్చోమంటారు అది. ఎందుకంటే అందరూ పోతుంటే చూస్తుంటే విక్షేపం కలుగుతుందండి అది. ఆ విక్షేపంలో వీడికి ఏకాగ్రత కలగదు. అందుచేత రహస్య స్థిత, ఇంట్లో ఏదైనా ప్రత్యేకంగా మెడిటేషన్ రూమ్ అని దానికి పేరు పెట్టుకోండి, ధ్యాన గది. ఆ ధ్యాన గది తాళం వేయండి. మీరు ధ్యానం అంతా పూర్తయిన తర్వాత లాక్ వేసేయండి. దానిలో మహాత్ముల యొక్క పటములు, గురుదేవుని యొక్క పటం, ధూపం ఇటువంటివన్నీ బాగా పవిత్రంగా పెట్టుకోండి. అక్కడ వెళ్ళి కూర్చోగానే మనసు ఎలివేట్ అవుతుందండి అది. లేక మురికి లేక కల్మషం ఉన్నటువంటి ఇళ్లలో <clears throat> చోటండి మనసు సరిగా నిలవదండి అది. అందుచేతనే చాలా మంది ఇళ్లలో దేవతార్చన గది అని ఉంటుందండి. దేవతార్చన, అక్కడికి వెళ్ళి అర్చన చేసుకుంటూ ఉంటారు. అయితే మీరు అడగచ్చు, ఏమండి మా ఇల్లే అసలు చిన్నది, దాంట్లో ఒక గది ప్రత్యేకంగా ఎక్కడి నుంచి తేగలం మేము అని మీరు అడగచ్చు. పోనీ ఒకవేళ అటువంటి పరిస్థితిలో సామాను సర్ది ప్రత్యేకంగా కొంచెం విడిగా ఒక చోటు ఏర్పాటు చేసుకోండి. జరా ప్రత్యేకంగా ఈ విధంగా రహస్యం అన్నారు. మీరు పబ్లిక్ లో కూర్చొని ధ్యానం చేయవద్దు, ఏకాంతంగా కూర్చోండి, రహస్య స్థిత అన్నారు. ఎందుకంటే విక్షేపం కలుగుతున్నది. యోగి యుంజీత సతతం ఆత్మానం రహస్య స్థిత. ఆ చోటు కూడా ఎట్లా కూర్చోవాలో తెలుసండి. ఏకాకి, అది ఒంటరిగా కూర్చోండి. ఇంకెవరైనా పక్కన కూర్చుంటే మన దృష్టి చెడిపోతుందండి. సరే, ఇప్పుడు ధ్యాన గదిలో మీరు మీ భార్య గారు కూర్చున్నారనుకోండి, ఇద్దరు ధ్యానం చేస్తున్నారు, నిలవదండి మనస్సు నిలవదు. కొంతసేపు అయిన తర్వాత అమ్మగారు ఉన్నారా పోయినారా ఇటు చూస్తాడండి వాడు. ఇదే గొడవ అండి అది. అందుచేత ఏకాకి అన్నారు. హిందీలో ఒక వాక్యం ఉందండి, ఏ నిరంజన్ దో గడిబిడే అన్నాడండి. దో అయితే గడిబిడే. అందుచేత ఏకాకి చూడండి ఎంత అనుభవంతో రాసినటువంటి గ్రంథం ఇది భగవద్గీత. చిన్న చిన్న విషయాలు కూడా శ్రీకృష్ణ పరమాత్మ వదలలేదండి. చక్కగా ధ్యానానికి పద్ధతులు బోధిస్తున్నారు, అనుభవపూర్వకమైన పద్ధతులండి. ఏకాకి యత చిత్తాత్మ నిరాశీర పరిగ్రహ. ఇక కూర్చునే చోటు శుచౌ దేశే, అది శుభ్రంగా ఉండాలండి. మాలిన్యం మురికి ఉండకూడదు. శుభ్రంగా ఊడ్చిపెట్టి ముగ్గులు గిగ్గులు వేసుకుంటే చాలా మంచిది. శుచౌ దేశే పరిశుభ్రమైన ప్రదేశంలో కూర్చోండి. ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మన. ఇక ఆసనం, ఫలానా ఆసనం అని చెప్పలేదండి, స్థిరం అన్నారు. ఏ ఆసనం వేసుకుంటే మీరు కదలకుండా కూర్చోగలరో దాన్ని వేసుకోండి. పద్మాసనం చాలా అద్భుతంగా ఉంటుందండి, పట్టేస్తుంది కాళ్ళని ఇటు అటు కదలకుండా. మీ ఇష్టం ఏదైనా ఆసనం, పోనీ కాలు మీద కాలు వేసి కూర్చోండి, మీ సంస్కారం అనుసరించి మీకు ఎట్లా అనుకూలమో అది వేసుకోండి. ఫలానా ఆసనం అని చెప్పి స్థిరమాసనం అన్నారు. ఏ ఆసనం మీద కూర్చుంటే 108 ఆసనాలు ఉన్నాయండి, 108. చాలు, ఎవరికి ఏది ఇష్టమో దాన్ని వేసుకోవచ్చు, కానీ స్థిరంగా ఉండాలి అది. కానీ ఒక్క ఆసనం మాత్రం వేయబాకండి, దాని పేరు శవాసనం, అంటే పండుకోవటం ఊరికి అంతే, ఇంకేం లేదు.
అది కనుక వేసుకున్నారా నిద్ర వస్తుందండి శుభ్రంగా. అది చూసి స్థిరమాసనమాత్మన. ఇక నాత్యుచ్ఛ్రితం, ఎత్తుగా కూర్చోవద్దు. ఇప్పుడు చూడండి, నేను కూర్చున్నాను ఈ టేబుల్, ఇంత ఎత్తు మీద కూర్చోకూడదండి ధ్యానం చేసేటప్పుడు. ఎందుకంటే ఎప్పుడైనా కొంచెం మత్తు కొంచెం ఏదైనా కనుక వస్తే తమో గుణం నెమ్మదిగా కింద అటు పడిపోవచ్చు. పడిపోతే ఇంత ఎత్తులో కూర్చుంటే కాళ్ళు ఇరుగుతాయండి అనవసరంగా. మామూలుగా భోజనానికి కూర్చుంటారే పీట, అంత ఎత్తులో ఉండొచ్చండి. ఒకవేళ పడ్డా కూడా కాళ్ళు ఎరగదండి. నాత్యుచ్ఛ్రితం, ఎత్తుగా కూర్చోవద్దు. నా అతి నీచం, పల్లంగా ఉండే చోటు కూర్చోబాకండి, ఎందుకంటే నీళ్లు చీమలు ఇవన్నీ పోతుంటాయండి. కనుక మధ్య తరగతి కూర్చుని నాత్యుచ్ఛ్రితం నాతి నీచం చేలాజిన కుశోత్తరం. ఒక దర్భాసనం, దాని మీద ఏదైనా చర్మం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, లేక గుడ్డ పరచుకోండి, మెత్తగా ఉంటుంది. ఎందుకంటే ఒక గంట 2 గంటలు కూర్చోవాలంటే కాళ్ళు కొంచెం రఫ్గా ఉంటే చాలా బాధగా ఉంటుంది. అంచేత గుడ్డ వేసుకుని దర్భాసనం వేసుకుని చక్కగా ధ్యానం మొదలు పెట్టుకోమన్నారు.